Bharat క్రికెట్లోని అత్యుత్తమమైన ప్లేయర్లలో మాజీ ఆల్రౌండర్ యువరాజ్ సింగ్ ముందు వరుసలోనే ఉంటాడు. Team India two thousand seven T twenty World Cup, two thousand eleven World కప్ను దక్కించుకోవడంలో అతని యొక్క రోల్ మరవలేనిదని చెప్పొచ్చు. ఇది ఇలా ఉండగా లేటెస్ట్గా ఇంగ్లాండ్ మాజీ కెప్టెన్ మైకెల్ వాన్, ఆస్ట్రేలియా మాజీ కీప్ వికెట్ కీపర్ ఆడమ్ గిల్క్రిస్ట్తో కలిసి ఒక పాడ్కాస్ట్లో పాల్గొన్న సందర్భంగా విరాట్ కోహ్లీ, ధోని, రోహిత్ శర్మలలో ఎవరిని అత్యుత్తమమైన కెప్టెన్గా భావిస్తారనే ప్రశ్న అతనికి ఎదురైంది. దానికి యువి ఇంట్రెస్టింగ్ కామెంట్ చేశాడు. టీ ట్వంటీ ఫార్మాట్కి కెప్టెన్గా చేయాల్సి వస్తే తాను రోహిత్ శర్మను ఎంచుకుంటానని పేర్కొన్నాడు. టీ ట్వంటీ క్రికెట్లో అయితే రోహిత్ శర్మను ఎంపిక చేస్తా, అతను ఒక అద్భుతమైన కెప్టెన్. రోహిత్ తన యొక్క బ్యాటింగ్తో క్షణాల్లో మ్యాచ్ యొక్క స్వరూపాన్నే మార్చగలడు. ఖచ్చితంగా నా యొక్క ఫస్ట్ చాయిస్ అని ఈ విధంగా యువరాజ్ సింగ్ చెప్పుకొచ్చాడు. ఎంఎస్ ధోని, విరాట్ కోహ్లీలో ఎవరిని బెంచ్కి పరిమితం చేస్తావని మరో ప్రశ్న అడగగా, ఇందులో ఒక పేరుని ఎంచుకుంటే అది వరల్డ్ వైడ్గా మీడియాలో హెడ్లైన్గా మారుతుందని, కాబట్టి దానికి బదులుగా తనకు తానుగా బెంచ్కి పరిమితం అవుతానన్నాడు. నవంబర్లో ఆస్ట్రేలియా వేదికగా స్టార్ట్ కానున్న బోర్డర్ గవాస్కర్ ట్రోఫీని ఏ టీం కైవసం చేసుకుంటుందనే ప్రశ్నకు దానిపై గిల్క్రిస్ట్, యువరాజ్ సింగ్, మైకెల్ వాన్ తమ యొక్క అభిప్రాయాలను వెల్లడించారు. ఈసారి టీమిండియా మూడు రెండు తేడాతో ఆస్ట్రేలియాను ఓడిస్తుందని ధీమా వ్యక్తం చేశారు యువరాజ్ సింగ్. మూడు ఒకటి తేడాతో ఆస్ట్రేలియా సిరీస్ని కైవసం చేసుకుంటుందని గిల్క్రిస్ట్ అభిప్రాయపడ్డాడు. మూడు రెండు తేడాతో ఆస్ట్రేలియా గెలుస్తుందని మరొక వైపు మైకెల్ వాన్ అభిప్రాయపడ్డాడు. ఈ సిరీస్లో గత పర్యటనలో ఆస్ట్రేలియాను ఓడించిన భారత్ ఈసారి కూడా జోరును కొనసాగించి హ్యాట్రిక్ కొట్టాలని పట్టుదలతో ఉంది. నవంబర్ ఇరవై రెండున పెర్త్ వేదికగా ఫస్ట్ టెస్ట్ స్టార్ట్ కానుంది. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మోర్ ఇన్ఫర్మేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you friends.